ఆర్థిక సాక్షరత ఫైనాన్షియల్ లిటరసీ యొక్క పరిచయం.
Introduction to Financial Literacy.
Madhuri కుట్టు మిషన్ కోసం డబ్బు ఆదా చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమె ఆదా చేసిన డబ్బు ఇంట్లో ఏదో ఒకదానికి ఖర్చయిపోతోంది. దీంతో ఆమె మిషన్ కొనుగోలు చేయలేకపోయింది. మాధురి డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేసి ఉంటే ఆమెకు ఈ పరిస్థితి రాకుండా ఉండేది. పదండి, ఆర్థిక సాక్షరత గురించి కొంచెం తెలుసుకుందాం. డబ్బు అనేది లావాదేవీల కోసం సమాజం అంగీకరించిన మాధ్యమం. డబ్బుతో మీరు వస్తువులు, సేవలు మొదలైనవి పొందవచ్చు మరియు బిల్లులు మొదలైనవి కూడా చెల్లించవచ్చు. మరో రకంగా విత్తం అనగా ఫైనాన్స్ అంతర్గతంగా డబ్బును నిర్వహించడం, డబ్బు సంపాదించడం మరియు డబ్బు గురించి సమాచారాన్ని పొందడం వంటి డబ్బుకు సంబంధించిన అన్ని విషయాలు ఉంటాయి. ఆర్థిక సాక్షరత ఫైనాన్షియల్ లిటరసీ అనగా మీరు డబ్బుకు సంబంధించిన వివిధ అంశాలను అర్థం చేసుకునే సామర్థ్యం మరియు డబ్బును నిర్వహించే నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోవడం. సరళ పదాలలో చెప్పాలంటే దీనిలో డబ్బు గురించి మరియు డబ్బును సమర్థవంతంగా ఎలా నిర్వహించాలి అనే సమాచారం గురించి ఉంటుంది. ఆర్థిక సాక్షరత సాధించడానికి ఒక వ్యక్తికి ఎలాంటి సమాచారం అవసరం? ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ప్రాథమిక విషయం ఏంటంటే ఆదాయం అనగా ఇన్కమ్ మరియు వ్యయం అనగా ఎక్స్పెండిచర్ని సమతుల్యం చేయడం. దీనితో పాటు బడ్జెట్ నిర్వహణ, పొదుపు మరియు తెలివిగా పెట్టుబడులు అనగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం గురించి కూడా నేర్చుకోవాలి. అయితే మనకు ఆర్థిక సాక్షరత ఎందుకు అవసరం? ఒకటి, సరైన నిర్ణయాలు తీసుకోగల సామర్థ్యం. డబ్బు గురించి సరైన నిర్ణయాలు తీసుకోవడంలో ఆర్థిక సాక్షరత మీకు సహాయపడుతుంది. మీరు డబ్బు ఆదా చేయడం మరియు డబ్బు పెంచుకోవడం నేర్చుకుంటారు. మీరు మీ డబ్బును ఎలా సురక్షితంగా ఉంచుకోవాలి మరియు అప్పుల బారిన పడకుండా మరియు చెడు పెట్టుబడి ఎంపికలను ఎలా నివారించాలి అనే సమాచారాన్ని మీరు పొందుతారు. రెండు, భవిష్యత్తు కోసం ప్రణాళిక. ఇది భవిష్యత్తు కోసం ప్లాన్ చేయడం మరియు ఇల్లు, విద్య లేదా పదవీ విరమణ వంటి ముఖ్యమైన విషయాల కోసం డబ్బును ఆదా చేయడం కూడా మీకు నేర్పుతుంది. మూడు, జీవితంలోని వచ్చే మార్పులను ఎదుర్కోవడం. ఆర్థిక సాక్షరత ద్వారా కొత్త ఉద్యోగం సంపాదించడం, కుటుంబాన్ని ప్రారంభించడం లేదా ఊహించని ఖర్చులను ఎదుర్కోవడం వంటి మీ జీవితంలో వచ్చే మార్పులను మీరు బాగా ఎదుర్కోవచ్చు. నాలుగు, ఆత్మవిశ్వాసం పెరగడం. డబ్బు సంబంధిత సమస్యలను అర్థం చేసుకోవడం మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. జీతానికి సంబంధించిన చర్చలు లేదా రోజువారీ ఖర్చులను నిర్వహించడం. ఆర్థిక సాక్షరత జీవితాన్ని ఒత్తిడి లేకుండా చేస్తుంది. ఈ కోర్స్ ఆర్థిక సాక్షరత దిశగా మీ మొదటి అడుగు అవుతుంది.
ఈ కోర్సులో మనం నేర్చుకునేవి: ఒకటి, డబ్బు యొక్క భావనలు మరియు మంచి ఆర్థిక అలవాట్లు. రెండు, ఆర్థికంగా సురక్షితమైన భవిష్యత్తు కోసం ప్రణాళిక యొక్క ప్రాముఖ్యతను గుర్తించడం. మూడు, మీ ఆదాయాన్ని నిర్వహించడం, మీ ఖర్చులను అర్థం చేసుకోవడం మరియు పెట్టుబడిని ప్రారంభించడం వంటి ప్రాథమికాలను తెలుసుకోవడానికి. మీరు సంపాదించినా, సంపాదించకపోయినా ఆర్థిక సాక్షరత అందరికీ ముఖ్యం. సమర్థవంతమైన ఆర్థిక భవిష్యత్తు కోసం మిమ్మల్ని మీరు శక్తివంతం చేసుకోండి. ఈరోజే నమోదు చేసుకోండి.